హలో మామ, నమస్తే. Welcome to Nani Moto Vlogs. Friends, మనకైతే బాగా రోజుల తర్వాత అయితే ఒక కిరాయి అయితే వచ్చింది. అదే కిరాయి ఎక్కడికంటే చెన్నూరు నుంచి అయితే మేడారం అయితే కిరాయి వచ్చింది. సో నేనైతే వెళ్తున్నా ఇక. మన ఛానల్ అయితే క్రియేట్ చేసిన కాడ నుంచి అయితే ఇదే ఫస్ట్ లాంగ్ వీడియో. జర మీరు అంత సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి, నాకైతే కొంచెం సపోర్ట్ ఇయ్యుర్రి. సో మనమైతే వెళ్తున్నాం. పోంగ పోంగనైతే నేను ఇంకా వీడియోస్ అయితే తీస్తాను. మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. మనోడైతే వచ్చిండు ఆల్రెడీ, మల్లేష్ అనేటాయన ఆల్రెడీ వచ్చిండు మనల్ని తీసుకుపోయి. మన కోసమే అక్కడ వెయిట్ చేస్తున్నారట. ఒక వీడియో తీసుకుంటా ఆగు బ్రో అన్న వల్లే ఆగిండు ఇక్కడ. మనమైతే వెళ్దాం. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, కొంచెం బాగుంటుంది ఎండ్ వరకు చూస్తే. మన ఛానల్ అయితే మరీ మరీ చెప్తున్నా, సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మనమైతే వెళ్దాం వాళ్ళ దగ్గరికి. వాళ్ళ దగ్గర పోయినాక మళ్ళీ వీడియో తీస్తా, కలుద్దాం మళ్ళీ. ఫ్రెండ్స్, అట్లే మన బండిలో అయితే ఆయిల్ అయితే చూసుకున్నాం, ఆయిల్ ఓకే ఉంది. అట్లే కూలింగ్ వాటర్, బ్రేక్ ఆయిల్ అయితే ఓకే ఉంది అన్నీ. ఇక పోతుంటే మీకైతే మొత్తం అప్డేట్ ఇస్తూ ఉంటా. సో ఫ్రెండ్స్, మనం అయితే స్టార్ట్ అయినాం ఇప్పుడే. మన వాళ్ళు అయితే ఎక్కిర్రు, ఎనిమిది మంది అయితే ఎక్కిర్రు. వెళ్తున్నాం. గంజులు గింజలు అన్నీ అందరూ పెట్టిర్రు ఇప్పుడే. వెళ్తున్నాం. హాయ్ చెప్పురా. హాయ్. మన వాళ్ళు అందరూ ఒకసారి హాయ్ చెప్పు.
యూట్యూబ్, యూట్యూబ్.
సో ఫ్రెండ్స్, మీకైతే పోతుంటే. సో ఫ్రెండ్స్, డీజిల్ అయితే కొట్టిస్తున్నాం. సో గైస్, మనం అయితే మాదేపూర్ అయితే చేరుకున్నాం. మాదేపూర్ వరకు అయితే వచ్చినాం. సో ఇప్పుడైతే టిఫిన్ చేసినాం. ఇగో ఇదే హోటల్. హోటల్ అయితే ఇదే. అప్రాక్సిమేట్లీ ఇంకో 70 కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా మేడారం అయితే. కాటారం పోయినాకనైతే వాళ్ళు ఇంకా వెజిటేబుల్స్ ఒకటి. సో గాయ్స్, మనమైతే కాటారం అయితే ఎంట్రీ అయినాం. కాటారం ఎంట్రీ కాగానే అటు లెఫ్ట్ సైడ్ ఆపుకొని ఒక 10 టు 15 మినిట్స్ అయితే అన్న వాళ్ళు అయితే బయటికి వెళ్ళిర్రు. వెజిటేబుల్స్ అవి ఇవి కొందాం అనుకున్నారు కానీ దొరకలేదంట. ఇవి సామాన్ అయితే కొన్నారు. మనమైతే అక్కడ స్టాచ్యూ ఉంటుంది, అంబేద్కర్ స్టాచ్యూ. అక్కడ నుంచి అయితే లెఫ్ట్ తిరిగినాం. చూస్తున్నారు అక్కడ మేడారం అనే బోర్డు. కాటారం నుంచి అటు లెఫ్ట్, ఇటు లెఫ్ట్కి తిరిగితే మా మేడారం అనే బోర్డు ఉంటుంది అక్కడ. మనకు అర్థమవుతుంది అటు వెళ్తే. మనమైతే ఇటు లెఫ్ట్ తిరిగినాం అక్కడ నుంచి. వీడియో అయితే తీయలేదు, మర్చిపోయినా. సో అందుకే నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. సో గైస్, మనమైతే ఇప్పుడు యామనపల్లి దగ్గరికి అయితే వచ్చినాం. ఇంకా అప్రాక్సిమేట్లీ మేడారం అయితే 25 టు 30 ఉండవచ్చు. ఇప్పుడు మనమైతే 70 to 80 kilometres వచ్చినాం. ఇంకా 25 to 30 ఉంటుంది. అన్న వాళ్ళు అయితే ఇక్కడ సామాన్ తీసుకుంటారు, వెజిటేబుల్స్ అవి తీసుకుంటారు అన్న వల్ల ఇక్కడ ఆగినాం. అట్లనే కోళ్ళను కూడా కొట్టిస్తారు. ఇక మనం పోయేసరికి ఎంత లేదన్నా ఇప్పుడైతే 10 అవుతుంది, ఇంకో 1 అవర్ అయితే పడుతుంది. మన బండి అయితే ఇక్కడ ఉన్నది. సో మన బండి అయితే ఇక్కడ ఉంది, పార్కింగ్ చేసిన. వాళ్ళైతే అది కొంటారు చికెను. సో గాయ్స్, మనమైతే మేడారం చేరుకున్నాం. మేడారం అయితే ఇక్కడ ఉన్నాం. ఇది జంపన్న వాగు అంటారు దీన్ని. మన వాళ్ళు అయితే నీళ్ళు చల్లుకున్నారు, తానాలు అయితే చేయలే ఎవరికి. సో మనం కూడా నీళ్ళు చల్లుకుందాం అని అయితే పోతాను. సో ఇప్పుడైతే మనం మేడారం ఎంట్రీ కాగానే ఇది ఉంటుంది, ఈ జంపన్న వాగు అంటారు దీన్ని. మన వాళ్ళు అయితే ఫోటో దిగుతారు. ఇప్పుడే వచ్చిన, జస్ట్ ఒక 10 మినిట్స్ అవుతుంది. మన బండి అయితే అక్కడ పార్కింగ్ చేసినాం. హాయ్. హాయ్ చెప్పు, మంచిగా చెప్పు.
హాయ్.
సో లోపలికి అయితే పోయినాక మీకు చూపెడతా, వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. సో గాయ్స్, మనమైతే గుడిలోకి ఎంట్రీ అయినాం ఇప్పుడే. గుడి ఎంట్రన్స్ ఇలా అందరు మనోళ్ళే, వాళ్ళతో పాటు నేను కూడా వెళ్తాను. సో ఇదైతే సమ్మక్క, ఇక్కడైతే సమ్మక్క అంటారు. అక్కడ కనిపిస్తుంది చూడండి, అక్కడైతే సారక్క అంటారు. సో బొట్టు పెట్టరా నాకు. దర్శనం అయితే అవుతుంది. సో అక్కడ సారక్క, ఇక్కడ సమ్మక్క. ఇక్కడికైతే వెళ్దాం.
సో గైస్, ఇప్పుడు చూసారు కదా, జనాలు అయితే చాలా తక్కువ మంది ఉన్నారు. మేము అట్లా వచ్చినాం లేదు, ఇట్లా వచ్చినాం, ఇట్లా దారిపోండి. దర్శనం అయితే తొందరగా కంప్లీట్ అయిపోయింది. జనాలు అంటే చాలా తక్కువ అంటే చాలా తక్కువ ఉన్నారు. ఒక 20% ఉంటారు. జాతర అప్పుడు చూసుకుంటే దాంట్లో చూసుకుంటే ఒక 20% ఉంటారు అంతే, ఎక్కువ అయితే ఉండదు. తొందరగా అంటే తొందరగా దర్శనం అయిపోయింది. ఇక్కడనైతే సారక్క అంటే ఇక్కడ ఉంటుంది. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మన వాళ్ళు అయితే వస్తున్నారు. ఫ్రెండ్స్, దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడే బయటికి బయలుదేరుతాను.
నేను సమ్మక్క కదా, సారక్క కదా అని చూపెట్టు.
అయిపోయింది, చూపెట్టిన. మనమైతే బయటికి బండి కాడికి అయితే వెళ్తున్నాం. ఇక బండి కాడికి పోయినాక ఎటు ఒకట్రా
చికెన్ కర్రీ కోళ్ళు పోయా.
కోళ్ళాట పోయాం నాటి ఇల్లు ఇప్పుడే ఆత్రత ఆగుతలేదు వీళ్ళకి. సో బండి కాడికి పోయినాక మళ్ళీ చూపిస్తాం. సో గైస్, మన వాళ్ళు అయితే ఫోటో దిగుతారు. ఫోటోలు అయితే తీసిన గుడి కూడా మంచిగా దిగుతారు ఫోటో.
దిగద్దా మరి? మేడారం వచ్చినప్పుడు ఎట్లుంటుంది మరి?
మళ్ళీ మనం ఏం చేద్దాం ఇప్పుడు?
మరి ఇప్పుడు పోయి చికెన్ కూర వండాలి.
చికెన్ కూర వండుదాం.
ఇప్పుడు మనం పోయి వండుకొని తినాలి.
అండి
అటు పోయినాక చూద్దాం.
బీరు తీసుకొని
బీర్ తీసుకోండి.
బీర్ తీసుకోవాలి, తీసుకోవడం తప్పదు ఇక. ఇది తీసుకోవాల్సిందే.
మనోడైతే బీర్ తీసుకుంటాడు మరి. గాయస్, మన బండి అయితే ఇక్కడ గుడి ముంగటనే పార్కింగ్ ఉన్నది. ఇక్కడ పార్కింగ్ అయితే ఇక్కడ నాలుగు తోవలు ఉన్నాయి. ఇటు నుంచి ఒకటి ఉన్నది, అటు నుంచి ఒకటి ఉన్నది. సో గాయస్, మన వాళ్ళు అయితే చికెన్ అయితే రెడీ చేస్తారు.
గిల్ల కాదు కాదు కట్టెట్ల పెట్టాలన్నట సంపదానిలో
చికెన్ రెడీ చేస్తుంది ఇప్పుడే.
కొట్టిన అయిపోయింది.
సో గాయస్, మేమైతే ఇటు వచ్చినాం. ఇటు ఏంటంటే చిలకల గుట్ట సైడ్ వచ్చినాం. ఇక్కడైతే మన వాళ్ళు వండుతారు. ఇక్కడ ఒక పొయ్యి పెట్టిర్రు, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి. పొలానికి అయితే మందు కొడతారు మన వాళ్ళు. సో అన్నం కూర అంటారు మన వాళ్ళు అన్నారు. మన బండి అయితే ఇక్కడ ఉంది.
అదే డైరెక్ట్ పెడితే అయిపోద్ది.
కాదా సరిపోదు.
సో బండి అయితే టైర్లు చూడండి ఒకసారి. టైర్లు అయితే కొంచెం కూడా గ్రిప్ లేవు, ఒక్క టైర్ కూడా మంచిగా లేదు, అన్ని టైర్లు అంతే ఉన్నాయి.
మన బండి అయితే ఈడ పెట్టినాం. ఎండకే ఉన్నది మన బండి అయితే. సో ఇక్కడ మన వాళ్ళు అయితే అన్నం కూర వండుతారు. టైం అయితే ఇప్పుడు 4 అవుతుంది. మనం వెళ్ళేసరికి అయితే నైట్ అవుతుంది. ఇక తిని వెళ్ళేసరికి మంచి చెట్టు కిందనే మోపి చేసి అన్న వాళ్ళు అయితే. సో ఇంకా అప్డేట్.
మరి చిన్న రాజు మిస్ అవుతున్నాం అసలు.
ఎంత తీసుకున్నా ఈ 5 కిలోలకు?
కదా అశోకన్న? మంచి మసాలా ఇంకా.
హాయ్, తింటాం.
వండితే వాళ్ళు వండితే 1000 రూపాయలు తీసుకున్నా అంటాను.
చూడవు.
అంతేనా?
కిలోకు 200 అయితే 1000 5 కిలోలు ఇంకా.
అన్నం ప్లేట్లు అయితే.
సో గాయస్, నేనైతే తిన్నా. టైం అయితే 5 అయింది. ఇక మన బండి అయితే అక్కడ ఉంది. ఓ అక్కడ మనమైతే జంపన్న వాళ్ళు దిగుతున్నాం. తిన్న తర్వాత తిరగాలి అని అట్లా టైంపాస్గా తిరుగుతున్నాం. సో గాయస్, ఇంతటితోనైతే వీడియో అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నా. ఈ వీడియో సరిపోద్ది అనుకుంటున్నా. నా ఫోన్లో కూడా ఛార్జింగ్ కూడా అయిపోతుంది, 5% ఉన్నది. ఇక అందువలన అయితే వీడియో అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నా. సో మన ఛానల్ అయితే ఇదే ఫస్ట్ బ్లాగ్, కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేయాలి. రైట్, మరి ఉంటా. Thank you, thanks for watching.